నమస్తే, welcome to our channel. అభివృద్ధి సంక్షేమాన్ని కోరుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రజల కల నెరవేరబోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయకముందే ఇప్పటికే పనులైతే చకచకా జరుగుతున్న పరిస్థితి. మరి ఆయన ఆన్ డ్యూటీ అయితే మరి అవినీతి పనులను అంతమొందిస్తారనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి రేపు సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి దానికి సంబంధించి అలాగే ఆయన ప్రమాణ స్వీకారం చేశాక ఆంధ్రప్రదేశ్లో చేయబోయే సంస్కరణల గురించి అలాగే అవినీతి ప్రక్షాళన గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో రేపు సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఇప్పటికే ఆయన కొన్ని ఆర్డర్స్ అయితే పాస్ చేసిన సంగతి, అవినీతి చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఇంత మెజార్టీతో గెలిపించిన ప్రజలకు మనం అంటే అధికారం ఉంది కదా అని విర్రవీగకుండా గర్వాలకు పోకుండా వాళ్ళకి సేవ చేయాలి అని చెప్పి, అలాగే ఇప్పటికే అక్కడ మద్యం విషయంలో కావచ్చు, చెత్త పన్ను విషయంలో కావచ్చు, ఇలా చాలా కూడా ఇప్పటికే మార్పు వస్తున్న పరిస్థితి. అలాగే రాజధాని పరిసర ప్రాంతాల్లో కూడా శుభ్రతా చర్యలు చేపట్టిన పరిస్థితులు మనం చూస్తున్నాం. సో ఇది ఇలాగే కొనసాగితే మరి ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాట పడుతుందని అనుకోవచ్చా? ఏం చెప్తారు మీరు?
ఖచ్చితంగా అండి. శాసనసభాపక్ష నేతగా ఇవాళ ఆయన ఎన్నికయ్యారు. ముందు వారికి అభినందనలు అందజేద్దాం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు నాయుడు గారికి మన తరఫున అభినందనలు. రేపు వారు ముఖ్యమంత్రిగా పదకొండు ఇరవై ఏడు నిమిషాలకి గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగుండా ఉన్న మైదానంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తర్వాత Pawan Kalyan గారికి మరి ఉప ముఖ్యమంత్రి అంటున్నారు, చూద్దాం, ఇస్తే బాగుంటుంది. ఇంకా బీజేపీ సంగతి ఇంకా తేలలేదు. ఎనీవే, ముగ్గురు కలిసి ఇవాళ చాలా చక్కటి ప్రసంగం చేశారు. అంటే మీరు చెప్పిన దానికి ఎందుకు మనం చెప్పుకుంటున్నామంటే, అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా మేము పనిచేస్తాము అని ముగ్గురు ముక్తకంఠంతో చెప్పారు. మనం కక్షలు లేకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం ఇవి కాకుండా మనం పరిపాలన మీద దృష్టి పెడదాం అనేది వాళ్ళ ఉద్దేశం. అయితే కక్ష సాధింపు చర్యలు తీసుకోకపోయినా అవినీతి అధికారులు మాత్రం ఎవరు వదిలిపెట్టరండి. మీకు అందుకు తార్కాణం ఇప్పుడు మనకి బెవరేజెస్ ఎండి వాసుదేవరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఆల్రెడీ మూడు రోజులుగా సిబిఐ ఈడీ సోదాలు చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందంటే అప్పటి వరకు ఉన్న దేశవ్యాప్తంగా ఉన్న బ్రాండ్లను కాదని జే బ్రాండ్స్ అన్నీ తీసుకొచ్చారు. అది కూడా చాలా ఎక్కువ కమిషన్తో, ఇరవై ఐదు శాతం కమిషన్తో వాళ్ళు వాటి అమ్మకాలు చేయడం జరిగింది. రేట్లు కూడా విపరీతంగా పెట్టేసి అనారోగ్యం పాలు చేశారు ప్రజల్ని. ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన విషయాలు. సో చంద్రబాబు నాయుడు గారు ముందు రాగానే ఇవాళ కింగ్ఫిషర్ బ్రాండ్ మార్కెట్లోకి వచ్చిందనే వార్తలు మనం వింటున్నాము. అంటే ఆరోగ్య తాగటం తప్ప ఒప్ప పక్కన పెడితే ఆరోగ్యపరమైన ఆరోగ్యానికి సంబంధించిన మంచి బ్రాండ్స్ వస్తే కొంచెం ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉంటారని మనం అనుకోవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ఇప్పుడు ఒక్కొక్క బ్రాండు మళ్ళీ వెనక్కి వస్తున్నాయి. గతంలో ఏవైతే బెవరేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా రాష్ట్రాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇరవై ఐదు శాతం ఇరవై శాతం కమిషన్లు ఇచ్చుకోలేక అది మా పాలసీ కాదు, దేశవ్యాప్తంగా మేము ఒకే రకంగా చేస్తామని వాళ్ళు చెప్పారు. అందుకని వాళ్ళు వెళ్ళిపోయారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తుందో, తెలుగుదేశం కూటమి వస్తుందో, ఇవాళ ఒక్కొక్క కంపెనీ వెనక్కి వస్తున్నాయి. అంటే మనం ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా రాష్ట్ర అభివృద్ధికి ఒక శుభసూచకాలుగా చెప్పుకోవచ్చు. అంటే మందు తాగితేనే అభివృద్ధి అంటే కాదు, కాకపోతే ఏంటంటే కొన్ని మనం కంట్రోల్ చేయలేం కాబట్టి మాట్లాడుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి మొత్తం మద్యపాన నిషేధం చేస్తాను మీకు అని హామీ ఇచ్చి తొంభై తొమ్మిది శాతం అమలు చేశాను, ఒక్క శాతం అమలు చేయలేదన్నది మద్యపాన నిషేధం. కాబట్టి అప్పుడు ప్రజలు పడ్డ కష్టాలకి ఇప్పుడు ఒక విముక్తి అని మనం అనుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, రేపొద్దున్న ఇంకా మీరు చెప్పి చెత్త పన్ను తొలగించారు. తర్వాత ఇప్పుడు అమరావతి ఒక క్లీన్ అండ్ గ్రీన్ మొదలైంది మనకి. ఇదివరకు గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రాజెక్టే అది. సో ఈరోజు అంటే ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు నాలుగో తారీఖున నెగ్గారో, నెగ్గాక మీకు అక్కడ రియల్ ఎస్టేట్ బూమ్ కూడా మొదలైంది. అసలు మనకి ఎలక్షన్స్ నుంచే రియల్ ఎస్టేట్ బూమ్ పెరిగింది అని అంటున్నారు. ఎందుకంటే ప్రజాభిప్రాయం ప్రతిపక్షానికి అర్థం కాలేదు కానీ జనాలకి తెలుసు, అధికార పక్షానికి తెలుసు కాబట్టి ఆల్రెడీ బూమ్ స్టార్ట్ అయింది. మీకు ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ పెరిగిందో అది అభివృద్ధికి సంకేతం. కట్టడాలు పెరుగుతాయి, ఇప్పుడు రకరకాల కంపెనీలు వస్తాయి, పరిశ్రమలు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, ఉపాధి పెరుగుతుంది. అంటే కన్స్ట్రక్షన్ రంగం ఎప్పుడైతే ఉందో ఉపాధి ఆటోమేటిక్గా పెరుగుతుంది కదండి.
అవును.
అందుకని ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి ఇంటర్లింక్డ్ అనమాట. సో మనకి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అంటేనే రాష్ట్రం అభివృద్ధి బాట పట్టిందని అర్థం, అందుకు సందేహమే లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు నిన్న మనం చూసుకుంటేనండి, ఢిల్లీలో జరిగింది మనం చూస్తే మూడు పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి ఏకతాటిన అవి నిల్చుని ఒక్క ఓటు కూడా చీలకుండా వాళ్ళు నూట అరవై నాలుగు సీట్లు సంపాదించుకోవటం, అందుకు ప్రజల మద్దతు రావడం, ప్రజలు నిశ్శబ్దంగా ఓటు వేసి గెలిపించుకోవటం, ఇవన్నీ కూడా మిగతా రాష్ట్రాలకి చాలా ఆశ్చర్యాన్ని కలిగించాయి. సో అవన్నీ కూడా ఏమనుకుంటున్నాయంటే మనం ఈ రకంగా చేయాలి అంటే ఎన్నికలంటే ఇలా ఉండాలి అనేది వాళ్ళు చెప్పుకుంటున్నారు. అంటే ఒక ఆదర్శంగా ఆంధ్రప్రదేశ్ ఈరోజు నిలిచింది ఎన్నికల విషయంలో. పర్సంటేజ్లోనే కాకుండా విధానంలో కూడా ప్రజలు మేము ఒక ప్రత్యేకమైన వాళ్ళం, మేము అన్ని నిబద్ధతతో చేస్తామని నిరూపించారు. కాబట్టి ఈరోజు రాష్ట్రాలన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తున్నాయి. అదేవిధంగా అన్ని పరిశ్రమలు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తాయి. ఏవేవైతే వెళ్ళిపోయాయో అవన్నీ వెనక్కి వస్తాయి. తర్వాత Pawan Kalyan గారు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి వాళ్ళతో సత్సంబంధాలు ఉంటాయండి. అది విదేశాలు కావచ్చు, దేశాలు కావచ్చు, ఒక సింగపూరు, ఒక మలేషియా, ఒక అమెరికా, ఒక లండన్, మీరు ఎక్కడైనా తీసుకోండి, ప్రతి వాళ్ళతోటి ఆయన సత్సంబంధాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా పరిశ్రమలు మన రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా అన్ని రాష్ట్రాలతోటి ఆయన సత్సంబంధాలే నెరుపుతారు. అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ అన్నమాట. అది కాంగ్రెస్ కావచ్చు, మరొకటి కావచ్చు, అవన్నీ సంబంధం ఉండదు. అంటే మనకి ఏ రాష్ట్రంలో మనకి పనికొచ్చేది ఏముంది అనే దాని మీద ఆయన దృష్టి పెడతారు. అంటే దాన్ని మన ప్రజలకు ఏ రకంగా మనం అందించగలం, మన రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయొచ్చు. మన స్టాలిన్ అంతటి స్టాలిన్ వచ్చి పలకరించారు కదా తమిళనాడు ముఖ్యమంత్రి.
అవును,
అంటే సుహృద్భావ వాతావరణం అనేది ఉండాలన్నమాట. అందుకు చంద్రబాబు నాయుడు గారు ఒక తార్కాణంగా చెప్పుకోవాలి మనం. ఆయనకి ఎవరు శత్రువులు ఉండరు, మిత్రులు తప్ప. సో ఆయన దృష్టి ఎప్పుడూ కూడా, ఆయన మీరు చూశారు, ఆయన ఎన్నుకోబడ్డారు అనగానే ఆయన దృష్టి అంతా కూడా సంక్షేమం, ఎలా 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 రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి. ఇప్పుడు ఆయన రాత్రి పగలు అదే ఆలోచిస్తారు. అయితే దీనికి ఒక విజన్ కూడా ఆయన దగ్గర ఉండి ఉంటుంది. ఆయన ఎన్నికల్లోనే ఎన్నికల్లో ఒక పక్క తిరుగుతూనే నెగ్గాక ఏం చేయాలి అనే దాని మీద ఒక ప్రణాళిక తప్పకుండా ఆయన వేసుకునే ఉంటారు. అందులో సందేహం అక్కర్లేదు మనకి. సో రాష్ట్రం తప్పకుండా ముందంజలో ఉంటుందండి. ఐదేళ్లలో ఆయన కన్న కల సింగపూర్ లాగా చేస్తాను అని చేస్తారు. ఇంకొకటి, మనం ఈరోజు హైదరాబాద్ చూసి ఎట్లా ఆశ్చర్యపోతున్నామో, రజనీకాంత్ లాంటి వాళ్ళు ఎలా మెచ్చుకున్నారో మనకి తెలుసు. దేశ విదేశాల నుండి వచ్చిన వాళ్ళు కూడా మెచ్చుకున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ను కూడా ఒకరోజు అందరూ మెచ్చుకుంటారు, అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తారు అని మనం ఆశించవచ్చు.
రైట్ మేడం. ఒక పక్క మరి అభివృద్ధి సంక్షేమంపై దృష్టి పెడుతూనే మీరు ఐదేళ్ల పాలనలో ఏదైతే విధ్వంసం జరిగిందో ల్యాండ్, శాండ్, మైన్, అలాగే వైన్, వీటన్నింటిపై కూడా మరి అధికారులు చాలామందే ఉన్నారు, బరి తెగించిన అధికారులు. వీళ్ళందరికీ కూడా చెక్ పెట్టే అవకాశం కూడా ఉంటుందంటారు?
ఖచ్చితంగానండి. ఇప్పుడు ధర్మారెడ్డిని లీవ్లో వెళ్ళమన్నారు, ఇంకా చాలామందిని కూడా లీవ్లో వెళ్ళమన్నారు. కానీ లీవ్లో వెళ్ళమన్నారు కానీ రాష్ట్రం వదిలి వెళ్ళటానికి వీల్లేదు, పాస్పోర్ట్ సీజ్ చేస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన వాళ్ళందరూ రెడ్లే ఉన్నారు. అంటే ఎక్కువ శాతం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ కూడా అవుట్ ఆఫ్ the way వాళ్ళని తీసుకొచ్చి పెట్టాడు ఆయన. కాబట్టి ఒక్కొక్కళ్ళు ఎంతెంత వాళ్ళు అవినీతి చేశారు, ఎంతెంత కమిషన్లు తీసుకున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పినట్టుగా బెవరేజెస్ తీసుకుంటే ఇప్పుడు ఎంత కమిషన్ జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి వెళ్ళింది, అది ఎక్కడికి వెళ్ళింది, ఇప్పుడు దాని మీద ఒక కమిటీ అయితే వేస్తారు కదా, సిబిఐ ఎంక్వైరీ అయితే జరుగుతుంది కదా. సో ఆ డబ్బంతా కూడా ఏం చేయాలంటే తిరిగి ప్రభుత్వ ఖజానాకు వచ్చి చేరాలి. అంటే అది ప్రజల సొమ్ము కదండి, ప్రజల రక్తం మీద వీళ్ళు సంపాదించింది అది. కాబట్టి అదేవిధంగా మిగిలిన డిపార్ట్మెంట్స్ మీరు చెప్పిన శాండ్ కావచ్చు, మైన్ కావచ్చు, మరొకటి కావచ్చు, రోడ్లు చూసారు కదా ఎంత అధ్వానంగా ఉన్నాయో. ముందుగా చూడాల్సింది రోడ్లు, ముందుగా చూడాల్సింది మెగా డిఎస్సి, ముందుగా చూడాల్సింది ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పుడు వాళ్ళు ఏదైతే చెప్పారో అవన్నీ చేస్తారు, అందులో సందేహం అక్కర్లేదు మనకి. ఆ తర్వాత ఎక్కడికక్కడ మీరు చెప్పిన విధ్వంసం చేశారు, ఎక్కడికక్కడ ప్రజలు భయభ్రాంతులు అయిపోయారు, వాటి నుంచి ప్రజలు బయటపడాలి. దానికి ప్రభుత్వం తప్పకుండా చిత్తశుద్ధితో కృషి చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు జనసేన Pawan Kalyan గారు కూడా ప్రజల అభీష్టానికే ఆయన పనిచేస్తారు. కాబట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క Pawan Kalyan గారు తప్పకుండా ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుంటారండి. అదేవిధంగా వ్యవసాయ రంగం మీద కూడా దృష్టి పెడతారు, రైతుల అభివృద్ధిని కాంక్షిస్తారు. కాబట్టి మనం కనీసం ఒక ఏడాది రెండేళ్ల పాటు మనం అన్నీ మర్చిపోతే అప్పటికి అభివృద్ధి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు వ్యవస్థలన్నీ కూడా భ్రష్టు పట్టాయి, నాశనం అయిపోయాయి, అవినీతిమయమైపోయాయి, ఫైల్స్ మాయమైపోయాయి. మనం అన్నీ కూడా చూస్తున్నాం. ఇప్పుడు వాసుదేవరెడ్డి గారి మీద కూడా మనకి జరుగుతోంది ఎంక్వైరీ. అక్కడ మూడు రోజులుగా సిబిఐ, ఈడీ వాళ్ళు చేస్తున్నారు అన్ని ఫైల్స్ ఏమయ్యాయి ఏంటి అని. కాబట్టి మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒక బ్యూరోక్రాట్గా ఉండి ఒక వ్యక్తి చదువుకుని మంచిగా ఒక ఉద్యోగం కష్టపడి తెచ్చుకుని ఎందుకు వీళ్ళు ఇలా అవినీతిమయం అయిపోతున్నారు, దానికి రీజన్ ఏంటి? మనిషికి అంటే దాహమా, అంటే డబ్బు మీద దాహమా, లేకపోతే అధికార దాహమా, లేదు ముఖ్యమంత్రికి భయపడతారా? ఈ అంశాల మీద కూడా ప్రభుత్వాలు దృష్టి పెట్టాలండి. ఎందుకంటే వ్యవస్థలు నాశనం అయిపోతున్నది బ్యూరోక్రాట్స్ వల్ల. అంటే ముఖ్యమంత్రి చెడు చేస్తే వీళ్ళు చేయకూడదు కదా, చెప్పినా కూడా చేయకూడదు. కానీ ఎందుకు ఇలా అవుతున్నారు, వీళ్ళ ఫ్యూచర్ ఏమవుతుంది, రిటైర్ అయ్యే ముందు ఎందుకు వీళ్ళు అపవాదులు మూటగట్టుకుని లేదా జైళ్ళ పాలయ్యి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు అనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. దీని మీద అంటే మనం ఎందుకు చెప్తున్నామంటే బాధేస్తుంది, ఎందుకు ఎంత సంపాదించినా మనిషికి దాహం తీరదు కదా. సో నువ్వు హ్యాపీగా నీ ఉద్యోగం నువ్వు చేసుకుని నువ్వు రాష్ట్ర అభివృద్ధికి ప్రజల సంక్షేమానికి కృషి చేస్తే నువ్వు అన్ని రకాలుగా కూడా జీవితకాలంలో ఒక మంచి పేరు తెచ్చుకుంటావు. మనం జవహర్ రెడ్డినే చూసాం, సిఎస్ని. ఆయన ఏ రకంగా కుంభకోణాలు చేశాడు, భూ కుంభకోణం ఎనిమిది వందల ఎకరాలు, ఇంకా దాని మీద విచారణ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఏది ఏమైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని ప్రజలు ఎన్నుకున్నందుకు, అంటే ఒక పాజిటివ్గా మాకు ఈయనే కావాలి అనుకున్నారు వాళ్ళు, జనసేనాని కావాలనుకున్నారు, చాలా మంచి పని చేశారని మనం అనుకుందాము. రాష్ట్రం తప్పకుండా అభివృద్ధి బాట పడుతుందని ఆశిద్దాం.
Right madam, thank you.